Friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఏమిటంటే మనం గోంగూర విత్తనాలు, తోటకూర విత్తనాలు, కొత్తిమీర ఇవన్నీ ఆకుకూరలు అన్నీ వేసుకుంటాం కదా. విత్తనాలు వేసుకుంటా అసలు మొలకెత్తకుండా ఎన్ని రోజులైనా మొలకెత్తకుండా ఉన్న ఉంటూ ఉంటాయి. మొలకెత్తకుండా ఉంటుంది. నాకు అలా జరిగిందన్నమాట. ఈ టబ్లో గోంగూర వేసానంటే రెండుసార్లు వేసాను. రెండుసార్లు వేసినా సరే చూస్తున్నారు కదా, మూడే మూడు మొక్కలు వచ్చాయి. ఇక అంతకంటే రాలా. దీనికి అర్థం ఏంటంటే మట్టి బలంగా లేదని అర్థం. ఈ గుల్ల చేసేసి మట్టి కొంచెం కంపోస్ట్ ఇచ్చానండి. ఇప్పుడే కంపోస్ట్ వేసాను. కంపోస్ట్ చేసి కలుపుతున్నాను అన్నమాట. అయితే ఇక ఈ మొక్కలు కొద్దిగా పెద్ద అయిన తర్వాత నేల మీద వేసేద్దాం అనుకుంటున్నాను. ఇక దీ వీటిలో టమాటా మొక్కలు పెడదాం అనుకుంటున్నాను. టమాటా నారు ఉంది, ఆ టమాటా నారు ఇది అది ఇందులో పాద్దాం అనుకుంటున్నాను. అయితే ఇలాగ మీకు మొలకెత్తకుండా ఉన్న మట్టి ఉంటే దాంట్లో కొంచెం కంపోస్టు వేపపిండి కలిపి అప్పుడు మనం విత్తనాలు వేసుకుంటే మొలకలు వస్తాయండి. ఇక నేను ఆ టమాటా మొక్కలు పెట్టడానికి ఎక్కడ ప్లేస్ లేక ఇందులో పెట్టేద్దామని నేను అనుకుంటున్నాను అనమాట. మీకు మనకు ఇలా గోంగూర కానీ తోటకూర కానీ మొక్కలు పడిపోవటం కానీ మొలకెత్తకుండా ఉంటే తప్పకుండా దాంట్లో కంపోస్ట్ కానీ ఆవు పేడ ఎరువు ఎండింది అది కానీ కలిపి మళ్ళీ విత్తనాలు చల్లండి, తప్పకుండా వస్తుంది. ఇక ఇందులో నేను టమాటా మొక్కలు నారుతున్నానండి. ఇవి వేసి చాలా రోజులు అయిందన్నమాట. వేళ్ళు కూడా బాగానే వచ్చాయి మొక్కలు. ఇక నాటేద్దాం అనుకుంటున్నాను ఇందులో. మీరు కూడా ఇలా కంపోస్టు వేసుకుని దాంట్లో వేపపిండి కూడా కొంచెం వేసి కలిపి అప్పుడు ఇలా మొక్కలు నాటడం కానీ లేదా విత్తనాలు చల్లడం కానీ చేయండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.